నాయకులకు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి గత 5-6 రోజులుగా తెలుగుదేశం పార్టీ టికెట్ విషయంలో నెలకొన్నటువంటి సందిగ్ధత, మరి నిరంతరం ప్రజల్లో ఉండి ప్రజల మనోభావాలను తెలుసుకొని ప్రజల కష్ట సుఖాలను అర్థం చేసుకొని నేనున్నాను అని చెప్పి ఓదార్పునిచ్చినటువంటి అమ్మ గుండ లక్ష్మీదేవి గారికి కాకుండా మరి గుండు శంకర్ గారికి టికెట్ ఇవ్వడం అనేది ఈరోజు శ్రీకాకుళం నియోజకవర్గంలో కార్యకర్తలందరి ఆక్రోశానికి గురైందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎన్ని కార్యక్రమాలు ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు చేస్తున్నారో మనందరం చూస్తున్నాం ప్రతిరోజు కూడా. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ జాతీయ పార్టీ తెలుగుదేశం అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి సూటిగా ఒక ప్రశ్న అడగదలుచుకున్నాను. మీరు ఆ రోజు ఈ వైసీపీ రాక్షస పరిపాలనలో ఈ ధృతరాష్ట్ర దుర్యోధన సమానుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఈ కౌరవ సభలో మా కుటుంబానికి మాకు అన్యాయం జరిగింది, చాలా నిందలుగా మాట్లాడారు. ఈ కౌరవ సభలో మరి నేను అడుగు పెట్టను, మళ్ళీ గౌరవంగా నేను సీఎం గెలిచిన తర్వాతే, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సీఎంగా అయిన తర్వాతే మళ్ళీ కౌరవ సభను గౌరవ సభగా మార్చి అడుగు పెడతానని ఆ రోజు ఆయన శపథం చేసి బయటికి రావడం జరిగింది. మరి ఆ రోజు మీరు శపథం చేసిన తర్వాత మా కార్యకర్తలందరిలో కూడా, మా నాయకులందరిలో కూడా నూతన ఉత్తేజం వచ్చింది. ఎలాగైనా సరే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని గెలిపించాలి, ఈ సైకో ముఖ్యమంత్రిని ఇంటికి పంపించాలని చెప్పి మీరు కంకణం కట్టుకోవడం కాదు సార్, మేము కంకణం కట్టుకొని ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మేమందరం పోరాడుతున్నాం. రాష్ట్రంలో ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త ప్రాణాలు తెగించి రోడ్ల మీదకి వచ్చి ఈరోజు కష్టపడ్డారు. మీరు సర్వేలు ఇవన్నీ చూసి మేము చాలా సంతోషించి ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ స్థాపిస్తారు, మళ్ళీ గౌరవ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యి మళ్ళీ గౌరవ సభలో అడుగు పెడతారని చెప్పి మేమందరము భావించాం. కానీ ఈరోజు పరిస్థితులు చూస్తుంటే ఎక్కడో లోపం జరుగుతుంది సార్, మీరు కొద్దిగా అర్థం చేసుకోవాలా. మా శ్రీకాకుళం జిల్లాలో, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో 10 అసెంబ్లీ స్థానాలకు 8 అసెంబ్లీ స్థానాలు తెలుగుదేశం గెలిచి ఈరోజు శ్రీకాకుళం జిల్లా ఖ్యాతిని ఇనుమడింపు చేస్తాం అనుకొని మా నాయకులు, ప్రజలందరూ కూడా, కార్యకర్తలందరూ కూడా ఎంతో ఆలోచనతో ఉన్నారు. మరి అటువంటి తరుణంలో మీరు తీసుకున్నటువంటి నిర్ణయం అంటే, మీరు తీసుకున్నటువంటి ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అంతా మీరు చూడాలా. కొంతమంది వ్యక్తుల ద్వారా మీరు సమాచారాన్ని రాబట్టుకుండొచ్చు, కానీ ఈ సమాచారం మీకు అందించే విషయంలో చాలా లోపం జరిగింది. మీరు తీసుకున్న నిర్ణయం ఈరోజు శ్రీకాకుళం నియోజకవర్గ ఓటర్లు, కార్యకర్తలు, నాయకులందరూ కూడా, ప్రజలందరూ కూడా బాధపడుతున్నారు సార్. ఒక్కసారి ఆలోచించండి. ధర్మాన కృష్ణదాసు, పేరాడ తిలక్ గారు క్యాన్వాసింగ్, వైసీపీ క్యాన్వాసింగ్కి వెళ్ళినప్పుడు ధర్మాన కృష్ణ దాస్ గారు అనే మాటలు మేము టీవీలో చూసాం. ఈరోజు అచ్చెన్నాయుడు గారు ఈ టికెట్ల విషయంలో కొంత తర్జన భర్జన అయింది, కానీ లేకపోతే మనకి చాలా ఈ శ్రీకాకుళం జిల్లాలో మనం గెలవడం చాలా కష్టంగా ఉండేదని ధర్మాన కృష్ణదాస్ గారి మాటలు. ఇవన్నీ మీరు పరిగణనలో తీసుకోవాలి. ఈరోజు ప్రజల్లో నిరంతరం నిత్యము ఉండి ఉదయాన్నే బయలుదేరితే మళ్ళీ రాత్రికి ఇంటికి చేరినటువంటి దంపతులు గుండ దంపతులు. మరి అటువంటి వారికి ఈరోజు మీరు టికెట్ నిరాకరించడం అనేది మాకు చాలా బాధాకరం. అయితే కొన్ని విషయాల్లో మరి మీరు చెప్పినప్పుడు వారి అబ్బాయిని వాళ్ళు తెచ్చి ఉండకపోవచ్చు, మరి కొన్ని విషయాల్లో కొన్ని పొరపాట్లన్నీ జరిగి ఉండొచ్చు. కానీ ఈరోజు మా కార్యకర్తల ఆవేదన చూసిన తర్వాత గుండ దంపతుల్లో కూడా మార్పు వచ్చింది. వాళ్ళ అబ్బాయి అమెరికాలో ఉన్నటువంటి అబ్బాయిని రిజైన్ చేసి ఈరోజు తీసుకొస్తున్నారు. కాబట్టి నిత్యం నిరంతరం ప్రజల్లో ఉండి సర్వీస్ ఇచ్చినటువంటి అమ్మ లక్ష్మీదేవి గారికి మీరు టికెట్ ఇచ్చినా పర్వాలేదు. లేదు యూత్ క్రైటీరియా అనుకున్నప్పుడు అమెరికాలో ఉన్నటువంటి ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళ అబ్బాయిని కూడా రిజైన్ చేసి ఈవేళ తీసుకొని వస్తున్నారు. మరి ఆయనకి ఇచ్చినా పర్వాలేదు. మీ అందరం కూడా ఈరోజు శ్రీకాకుళం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి తెలుగుదేశం క్యాడర్ ఈరోజు అంతా కూడా గుండ దంపతులతో ఉన్నారు సార్. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ప్రతి ఒక్కరూ కూడా అన్నహారాలు మాని నిత్యం వాళ్ళ ఇంటి దగ్గరే ఉండి ఈ కార్యక్రమాలన్నీ కూడా మాకు స్వయం సిద్ధంగా మాకు మేముగా చేస్తున్నాం. ఈరోజు గార మండల తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీటింగ్ కూడా పెట్టమని, నాయకుల మీటింగ్ కూడా పెట్టమని వాళ్ళు ఏం చెప్పలేదు. మాకు మేము మండల కమిటీ అంతా ఆలోచించుకొని మరి అమ్మగారు తుది నిర్ణయం దాకా వేచి చూద్దాం. మరి ఈ విషయంలో నిన్నే అబ్జర్వర్ శ్రీనివాసరెడ్డి గారు వచ్చారు. మరి ఇద్దరు దంపతులకు కూడా అక్కడ రమ్మని చెప్పారు. మరి ఏం మాట్లాడతారో అది మీరు నిర్ణయించుకోవాలని చంద్రబాబు నాయుడు గారికి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ టికెట్ విషయంలో మీరు సయోధ్య కుదర్చాలి. మీరు ఎవరికి టికెట్ ఇచ్చినా కార్యకర్తలందరూ కలిపి పనిచేయాలి. ఆ దిశగా మీరు ముందుకు అడుగు వేసి ఆ ఇద్దరిని సయోధ్య కుదురుతారా, లేకపోతే అమ్మగారికి టికెట్ ఇచ్చి మాకు ముందుకెళ్ళమని చెప్తారా, లేకపోతే యూత్ క్రియేటర్ అనుకున్నప్పుడు వాళ్ళ అబ్బాయికి ఇస్తారా, లేకపోతే ఇప్పుడే మా బావ జొల్ రాజీవ్ చెప్పినట్లుగా బీజేపీకి ఇస్తారా, జనసేనకి ఇస్తారా, లేకపోతే థర్డ్ పర్సన్కి ఇస్తారా? ఎవరికి ఇచ్చినా ఆ సమన్వయం అనేది మీరు కుదర్చాలి. అంతవరకు కూడా మేము కూడా చాలా సంయమనం పాటిస్తున్నాం. ఎందుకంటే అప్పలస్వామి గారు చెప్తున్నారు, నాయన ఆగండి, కూన రవికుమార్ గారు వచ్చి చెప్పారు, తర్వాత శ్రీనివాసరెడ్డి గారు వచ్చి చెప్పారు, మీరు సంయమనం పాటించండి, తప్పనిసరిగా న్యాయం జరుగుతుంది. ఇక్కడ శ్రీకాకుళం నియోజకవర్గంలో మళ్ళీ తెలుగుదేశం జెండా మనం ఎగరేస్తాం, అందుకోసం మీరు అందరూ కూడా సంయమనం పాటించండి అని చెప్తున్నారు. కాబట్టి మా ఆగ్రహాన్ని అంతా అణుచుకొని ఈరోజు మీరు మీ పార్టీకి విధేయులుగా ఈ రోజు వరకు పనిచేస్తున్నాం. దయచేసి ఈ శ్రీకాకుళం కంచుకోట తెలుగుదేశం పార్టీని దయచేసి పాడు చేయవద్దని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.